Welcome to Mega nine T V. Pushpa two movie విడుదలకు ముందు నుంచి కలెక్షన్ల వసూళ్లను రాబడుతూ సరికొత్త చరిత్రను సృష్టిస్తోంది. ఇండియాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన మూవీగా బాహుబలి టూ పేరిట ఉన్న రికార్డును సైతం పుష్ప టూ బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల అరవై కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ ను సొంతం చేసుకుంది ఈ మూవీ. అయితే తాజాగా ఓటీటీలో పుష్ప టూ రిలీజ్ కావడంతో సౌత్ లో ఈ మూవీకి శుభం కార్డు పడింది. అయితే నార్త్ లో మాత్రం ఇంకా కొన్ని థియేటర్స్ లో ఈ సినిమాను ఇప్పటికీ ప్రదర్శిస్తున్నారు. మరి పుష్ప టూ మూవీ అరవైవ రోజు కలెక్షన్లు ఎంత? Let's watch the story. ఓటీటీలో పుష్ప టూ మూవీ ట్రెండింగ్ లో కొనసాగుతోంది. థియేటర్స్ లో వచ్చినట్టుగానే నెట్ఫ్లిక్స్ లోనూ ఈ మూవీకి ఆదరణ లభిస్తోంది. ఖచ్చితంగా వ్యూస్ పరంగా ఈ సినిమా ఓటీటీలోనూ సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఈ మూవీకి థియేటర్స్ లో అరవైవ రోజు పది లక్షల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయని జాతీయ మీడియా ప్రచారం చేస్తోంది. దీన్ని బట్టి నార్త్ ఆడియన్స్ ఈ చిత్రానికి ఏ స్థాయిలో ఎడిక్ట్ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల నెట్ కలెక్షన్స్ ఈ చిత్రానికి వచ్చాయి. వాటిలో మెజారిటీ ఎనిమిది వందల ఇరవై కోట్ల వరకు నార్త్ ఇండియాలోనే వసూళ్లు కావటం విశేషం. తెలుగు వర్షన్ కంటే ఎక్కువ ఆదరణ కలెక్షన్స్ హిందీలో పుష్ప టూ మూవీకి వచ్చాయి. అక్కడి బాలీవుడ్ స్ట్రైట్ సినిమాల కలెక్షన్స్ రికార్డ్స్ ని కూడా పుష్ప టూ బ్రేక్ చేసి చరిత్ర సృష్టించింది. నార్త్ ఇండియన్ ఆడియన్స్ అయితే ఇప్పటికీ పుష్ప టూ హ్యాంగ్ ఓవర్ లోనే ఉన్నారనే మాట వినిపిస్తోంది. ముఖ్యంగా రూరల్ ఏరియాస్ లో మాస్ ఆడియన్స్ అయితే చిత్రాన్ని ఇప్పటికీ ఎగబడి మరీ చూస్తున్నారట. ముఖ్యంగా అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కి ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారట. అందుకే సినిమాకి ఆ స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ ఇప్పటికే పుష్ప టూ మూడ్ నుంచి బయటకొచ్చి నెక్స్ట్ ప్రాజెక్ట్ పైన ఫోకస్ చేయడానికి రెడీ అవుతున్నారని టాక్ టాలీవుడ్ లో వినిపిస్తోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ చేయనున్నారు. మైథాలజికల్ కథాంశంతో ఈ భారీ బడ్జెట్ మూవీ రూపొందుతోంది. ఇక ఈ సినిమా అఫీషియల్ అప్డేట్ ఎప్పుడొస్తుందనేది వేచి చూడాలి.